Hello crazy family, good morning అందరికి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు లేట్గా లేచాము. వెదర్ చాలా చల్లగా ఉంది కదా, చూడండి క్లైమేట్ బాగా వర్షం పడుతుంది. జున్నుబా పాలు తాగేసి ఆడుకుంటున్నాడు, స్టార్ట్ చేశాడు మొత్తం వాడు పార్కింగ్ అదంతా. మహిబాబు కూడా ఆడుకుంటున్నాడు. మహి హై మహిబాబు ఆడుకుంటున్నాడు. ఇన్ని రోజులకి అమ్మవారు ఫుల్గా కరుణించారు. చూడండి ఫుల్గా వర్షం పడుతుంది. చాలా రోజుల తర్వాత అత్తమ్మ ఒక వెరైటీ చేస్తున్నారు టిఫిన్ కి. ఏం టిఫిన్ చేస్తున్నారు అత్తమ్మ?
ఇవాళ చల్ల చల్లగా వర్షం పడుతుంది కాబట్టి పూరి చేస్తున్నాను.
ఓకే, పూరిలోకి
పూరీలోకి పూరి కూరే. ఇవాళ స్పెషల్గా అమ్మవారికి పాల తాలికలు చేయాలనుకుంటున్నాను నైవేద్యంగా.
ఆయన కూడా అడిగారు పాల తాలికలు చేయమని, అందుకే చేస్తున్నారు.
నైవేద్యంగా చేస్తున్నా, శుక్రవారం కదా.
అత్తమ్మ పూజకి అన్ని రెడీ చేస్తున్నారు. ఇదేమో కలుపుకున్నారు పాల తాలికలు కదా అత్తమ్మ. బియ్యపిండి ఇలాగా ఉడకబెట్టుకోవాలా?
కొద్ది పంచదార కొద్ది ఉప్పు వేసి
ఉడకబెట్టుకోవాలి. ఇక్కడేమో పాలు మరుగుతున్నాయి.
దీంట్లో సగ్గుబియ్యం నానేసుకున్నాను.
సగ్గుబియ్యం నానబెట్టుకున్నారు.
ఎప్పుడైనా సగ్గుబియ్యం ముందు నానేసుకోవాలి, అప్పుడు చక్కగా 2 నిమిషాల్లో ఉడికిపోతాయి.
లేదంటే చాలా టైం పడుతుంది.
అసలు ఉడకవు, చాలా టైం తీసుకుంటే ఉడకవు కూడా.
మా జున్ను బాబు చూడండి, ఇల్లంతా ఎన్నిసార్లు సర్దినా కానీ మొత్తం అన్ని పిచ్చి పిచ్చి చేస్తాడు. వాడి గురించి అంట చెప్పేది, ఓ నవ్వేసుకుంటున్నాడు. జున్ను ఏంటి పాపుయా? అబ్బో పోజులు పెట్టేస్తున్నాడు. పౌడర్ రాసుకో. ఆహా అబ్బా, పోజ్ పెట్టు, పోజ్ పెట్టు, ఫోటోకి పోజ్ ఇవ్వు,
ఒక పోజు పెట్టమ్మా, పోజు పెట్టమ్మా, ఫోటో పోజు పెట్టమ్మా, పోజు పెట్టుకో.
పోజ్ ఇవ్వు, స్టిల్ ఇవ్వు. అదా స్టిల్లు, కొత్త స్టిల్లా? అబ్బో అబ్బా అబ్బా యాషాలు.
సగ్గుబియ్యం వేసేసాను. సగ్గుబియ్యం వేసేసాను.
ఫస్ట్ పాలు మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేసుకోవాలి.
మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేసేసాను. అది చూడండి ఉడికిపోయి వచ్చి వేసి కూడా 2 నిమిషాలు అవుతుంది. ఇంత పిండి నీళ్ళు కలుపుకొని పెట్టుకోవాలి.
అది ఉడికేసింది కాకుండా అంత పిండి కలుపుకుని పెట్టుకోవాలా?
కలుపుకొని పెట్టుకోవాలి. ఈ పిండి అంతా ఇలా తీసుకొని పిసుక్కొని ఉడకబెట్టుకున్నాం కదా ఆ పిండి,
ఉడకబెట్టుకున్న పిండిని ఇలా మెత్తగా చేసుకోవాలి, ఒక ఉండలాగా చేసుకోవాలి.
మెత్త అదే ఇలా మెత్తగా చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి, ఒక ఇంత నెయ్యి వేసుకొని పాలు తాలికలు చేసుకోవాలి. చక్రాలు గిద్దున్నా పర్వాలేదు, ఇది మామూలుగా చేతితోటైనా చేసినాక మళ్ళీ చూపిస్తాను.
చేత్తో చేసినా పర్వాలేదు. అత్తమ్మ కొంచెం నెయ్యి వేసుకున్నారు, కొంచెం ఇంకా వీలుగా ఉంటుంది చేసుకోవడానికి, అందుకే నెయ్యి వేసుకున్నారు.
కొంచెం నెయ్యి వేసాను. చేసుకున్నాను. చేతికి అంటకంట పాల తాలికలు నెయ్యి పూసుకొని
చేతికి నెయ్యి ఇలా రాసుకున్నారు అత్తమ్మ. ఇంక ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని, అసలు చక్రాల గిద్దు ఉంటే త్వరగా అయిపోతుంది. ఎక్కడో పైన ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ తీయాలని ఇంకా చేత్తో చేసేస్తున్నారు అత్తమ్మ.
పైన ఉన్నాయి. ఎప్పుడో చేసి కూడా చాన్నాళ్ళు అవుతుంది.
చాలా అయిపోతుంది.
నేను వినాయక చవితి చేసినా ఇలా చేయను, ఉండల్లా చేస్తా.
పాల తాలికలు ఇలా పొడవుగా కాకుండా రౌండ్గా చేస్తారు. ఇంకా అలా చేత్తో ఇంకా అలా చేసేసుకోవడమే సన్నగా.
ఇలా అలా చేసేసుకోవాలి సన్నగా. లావైతే అంత తీపి అనిపించవు. ఇలా చేసుకున్నాం అనుకో తీపి పట్టింది. ఆల్రెడీ దీంట్లో కొద్దిగా పంచదారను ఉప్పు వేసుకున్నాం కదా.
ఉప్పేసి ఉడకబెట్టుకున్నారు.
మళ్ళీ ఇంకోటి బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఈ తప్పు చేసి చూపిస్తా. ఇప్పుడు టైం పంచదారతో ఇప్పుడు టైం లేదు, టైం లేదు, టైం అయిపోయింది.
ఇప్పుడు చేసే పంచదారతో. అదైతే పాకం అది అంతా పెట్టుకోవాలి. నైవేద్యం పెట్టాలి కదా, అన్నీ నీట్గా పూజ సామాన్లు అన్నీ కడిగేసుకుని నీట్గా పూలు పెట్టుకుని ఉంచుకున్నారు. ప్రతి ఫ్రైడే ఏదో ఒక స్పెషల్ చేస్తారు స్వీట్.
చేస్తాను.
ఈ ఫ్రైడే మాత్రం ఆయన ఎందుకో ఆయనకి పాల తాలికలు తినాలనిపించిందంట,
చిన్నప్పుడు ఎప్పుడో చేసే, ఈ మధ్య అసలు చేయట్లేదు.
చెయ్యట్లేదు, అందుకని ఇంకా పాల తాలికలు చేస్తున్నారు అత్తమ్మ. మొత్తం అంతా ఇలా చేసుకున్నారు.
కొంచెం సన్నగా కూడా చేసుకోవచ్చు, ఇంకా కొంచెం లావుగా చేసుకోవచ్చు.
కొంచెం లావుగా కూడా వచ్చాయి.
వేసేస్తున్నాను పాలల్లో
సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఇంకా ఇవి చేసుకున్నవి వేసేసుకోవాలి.
వేసాను, పాల తాలికలు వేసేసుకున్నాను. ఇప్పుడు పంచదార, ఇది పావు కేజీకి ఎక్కువే ఉంటుంది.
పంచదార.
మన తీపి ఇష్టం, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు సరిపడా అనుకుంటే
కొంచెం
మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి వేసుకోవాలి.
ఉంటుంది.
ఇలా బాగా కలుపుకుని అది కొంచెం ఉడకాలి, బాగా ఉడికేదాకా.
కలుపుకుంటే బాదపప్పు సీగ
బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇంకా అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నారు అత్తమ్మ. ఇందులో వేసుకుంటే బాగుంటుంది.
నెయ్యి నెయ్యి
ఆల్రెడీ చిన్న పొయ్యి మీద నెయ్యి కరగబెట్టుకున్నారు. ఇంకా అందులో ఇవన్నీ వేసేయడం. నెయ్యిలో వేయించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఆ నెయ్యిలో వేసేసుకుంటున్నారు. భలే వాసన వస్తుంది కదా నెయ్యిలో వేసుకుంటే. ఇప్పుడు అది కొంచెం అయిపోయాక ఇందులో ఈ పాలల్లో వేసేసుకుంటే సరిపోతుంది. మహి బాబేమో వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నాడు. మహి, మహి ఓంటమ్మా ఆటలు. ఇప్పుడే బజ్జుని లేచాడు వాడు. చూడండి ఫుల్ ఇల్లంతా పిచ్చి పిచ్చిగా చేసాడు. పద్దాక తీయలేక ఇంకా ఈవినింగ్కి ఒకసారి నైట్కి ఒకసారి తీస్తాను. సరే ఆడుకుంటున్నాడు కదా, అయ్యా మళ్ళీ తీసేసినా కానీ ఇంకా అలా చేస్తూనే ఉంటాడని.
బియ్యం పిండి.
ఇందాక కలుపుకున్నారు కదా కొంచెం బియ్య పిండి వాటర్లో, ఇది వేసేయాలి. ఈ పాలలో వేస్తే కొంచెం చిక్కగా ఉంటుంది. మహి ఏంటి ఏ మాట కామాటే, ఆ అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ కాలంలో ఎవరైనా చక్కగా ఓపిగ్గా పనులు చేసుకునే వాళ్ళు, అసలు అలుపు అనేది లేకుండా ఆ రోట్లో నూరుకోవడం కానీ ఏదైనా కానీ.
ప్రతిదీ రోట్లోనే ఏదైనా ఓపిక కట్టెల పొయ్యి మీద వండుకొని చేసుకునేవాళ్ళు.
అత్తమ్మ వాళ్ళు కూడా, అత్తమ్మ వాళ్ళ కాలం కూడా ఇలాగే చేసుకున్నారు, పొద్దున్న లేచి పనులన్నీ. మాకేమో ఈ పిల్లలతో లేచి చేయాలంటేనే వాళ్ళతోనే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా పనులేమో కానీ. చూడండి అప్పుడే ఏడుపు స్టార్ట్ చేశాడు మహిబాబు.
యాలక్కాయ వేసేసుకుని
యాలుక్కాయ పొడి వేసుకున్నారు.
నేను పొడి చేసేయను, చితక్కొట్టేస్తా, బాగుంటుంది, నోటికి తగిలితే బాగుంటుంది.
నార్మల్గా చితక్కొట్టేసేస్తారు.
ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేపుకున్నాక నేతిలో ఇప్పుడు వేసేస్తున్నాను.
కిస్మిస్ స్మెల్ భలే ఉంది, వీడియోలో తెలీదు కానీ సూపర్. చక్కగా అయిపోయింది. అది కూడా ఉడికిపోయింది కదా పాల తాలికలు Ready.
ఉడికిపోతాయి. ఇక పాలు తాలికలు ready. చూడు
Wow, yummy yummy tasty tasty పాల తాలికలు రెడీ. అవి రావట్లే, అంతే కలిసిపోయినాయి కదా.
అది వస్తా.
అదిగోండి వేడి వేడి పాల తాలికలు రెడీ. ఇంకా అత్తమ్మ నైవేద్యం పెట్టేసి ఇంకా తర్వాత పూరి కర్రీ చేస్తారు, అది కూడా చూపిస్తాను. అత్తమ్మ పూజ అయిపోయింది, ఇప్పుడు పూరి కర్రీ చేస్తున్నారు. ఆయిల్ వేసుకున్నారు ఆల్రెడీ, ఉల్లిపాయలు, బంగాళదుంపలు.
దుంపలు కాదు, దుంప ఎవరు తినరు.
అదే <laughs> ఒక దుంపే కట్ చేశారా?
ఒక ఉల్లిపాయ పెద్దది.
పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు. నేను తినకూడదు కదా, అత్తమ్మ ఆయన కూడా ఎక్కువ తినరు, మామయ్య లేరు కదా, ఇంకా ఒక దుంప కట్ చేసుకున్నారు. జున్ను బాబు ఎలాగో కొంచెం కర్రీయే తింటాడు కాబట్టి. అమ్మో జున్ను, డాడీ కాలు నొక్కుతున్నావా? నొక్కు, కాలు నొక్కమ్మా. Good boy. Wow జున్ను సూపర్ అమ్మా. ఒక ఎండుమిర్చి, పప్పులు, ఆవాలు కొంచెం, అంటే తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, బంగాళదుంపలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసేసుకున్నారు. కొంచెం సాల్ట్ వేసుకున్నారు ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి. కొంచెం పసుపు వేసుకుని ఇంకా బాగా కలుపుకోవాలి.
చాలా మంది బంగాళదుంపలు ఉడకేసుకొని పూరి కూర చేసుకుంటారు. అక్కర్లా చిన్న దశ ముక్కలు కోసుకొని నూనెలో మగ్గితే చాలు, ఉల్లిపాయలతో పాటు మగ్గిపోయిద్ది, త్వరగా అయిపోయింది, లేట్ ఏం అవ్వదు.
త్వరగా ఉడికిపోతుంది.
ఇప్పుడు దగ్గర ఉల్లిపాయలు అవి వేగే కదా, దుంపలు కూడా కొద్దిగా ఉడుకుంటాయి. మనం పక్కకు వాటర్ పోస్తే సరిపోతుంది.
కొంచెం వాటర్ పోసుకుంటున్నారు. అయ్యో ఇప్పుడే కరెంటు పోయింది, లైట్ తగ్గిందంటే అర్థమైపోయింది.
ఇది ఉడికేటప్పటికి ఒక సైడ్ ఏమో పూరి చేసుకుంటున్నారు.
పూరి చేసుకోవచ్చు.
అత్తమ్మ పూరీలు చేస్తారు. స్టార్టింగ్ చాలా ఉబ్బాయి అనమాట, కాకపోతే మేము లేము, బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. కర్రీ కూడా అయిపోయింది. ఇందాక సగంలో నేను చెప్పలేదన్నమాట. కొంచెం సాల్ట్ టేస్ట్ చేసుకుని సరిపోతే సాల్ట్ వేసుకున్నారు. కారం కూడా ఏం అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా. పూరీ కర్రీలోకి ఎక్కువ కారం ఉన్న బాగోదన్నమాట. ఇంకా అలా దగ్గరికి అవ్వగానే కొంచెం కలిపేసుకుని ఇంకా ఆఫ్ చేస్తారు. మేమేమో ఇంకా అంగన్వాడీకి వెళ్ళి రేషన్ వచ్చిందంటే తీసుకోవడానికి వెళ్ళాము. ఈసారి ఏంటో కలర్ ఏంట్రా, ఏం కావాలి? ఆడికి ఆ పప్పు చక్కెర కావాలంట చూడండి.
ఇంకా మధ్యాహ్నం పిల్లలతోనే సరిపోయింది. వాళ్ళు పడుకున్న తర్వాత ఇంకా రెడీ అయ్యి ఇంకా రీల్స్ అయితే చేసుకున్నాము. అది వీడియో తీయడానికి అవ్వలేదు. మేము వీడియోస్ ఎప్పుడు చేస్తాం, ఎలా చేస్తాము అండ్ మా వీడియో కష్టాలు ఎలా ఉంటాయి ఏంటనేది ఇంకో వీడియోలో అయితే మీకు చూపిస్తాను. So until then stay tune guys. Thank you all for watching. Bye. Don't forget to subscribe to our channel.